ఈరోజు Mekala Maremma istari Foundation ద్వారా నల్గొండ జిల్లాలో హైదరాబాద్ పరిమితమైనటువంటి మల్టీమీడియాని మన నల్గొండకు తీసుకొచ్చి కనీసం 10th చదివిన పిల్లలకైనా, ఇంటర్మీడియట్ డిస్కంటిన్యూ అయిన పిల్లలైనా, డిగ్రీ డిస్కంటిన్యూ అయిన పిల్లలైనా, బీటెక్లు చేసిన పిల్లలకు కూడా ఈరోజు సరైనటువంటి వాళ్ళకు వనరులు లేక ఇబ్బంది పడుతున్నారు చేవాటిగా. అది దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము vision cinematic academy studio వల్ల ఆయనతో మాట్లాడి చర్చించి ఇట్లాంటి విలేజ్లలో ఉన్నటువంటి పిల్లల్ని ఎంతో మంది దృష్టిలో పెట్టుకొని ఆలోచన చేసి ఈరోజు నల్గొండ జిల్లాలో స్థాపించడం జరిగింది సమ్మర్ క్యాంపు. మీరు కూడా యువత మంచి మార్గంలోకి వచ్చి మీ తల్లిదండ్రుల కలల్ని, మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వనరులని ఉపయోగించుకొని మీ యొక్క తల్లిదండ్రుల కలలు సాకారం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చెడుదారులను మార్చుకో, యువత మేలుకో, మీ జీవితాన్ని మార్చుకో. ఇదే నేను ఇచ్చేటువంటి యువతకు రేటి భవిష్యత్ భావితరాలకు నేను ఇచ్చేటువంటి సూచన.
కేవలం 45 రోజుల్లో సమ్మర్ Creative Fest 2025గా Adobe Photoshop, Premiere Pro, AI tools వంటి ప్రొఫెషనల్ కోర్సులని ఈ ఏప్రిల్లో ట్రైనింగ్ ఇవ్వడానికి వచ్చేసింది. ఇంకెందుకు లేట్? వెంటనే జాయిన్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ మీ నల్గొండలో. సంప్రదించండి 9381850499, 9885553245.